ఆదివాసీ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ సోమవారం ఉట్నూర్ ఐటీడీఏ కార్యాలయం ముందు ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో మహా ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు ఆదివాసీ నాయకులు మాట్లాడుతూ ఆదివాసీల ఉద్యోగాలకు సంబంధించిన జీవో నెంబర్ 3, 29 అమలు కోసం ప్రత్యేక చట్టాలు చేయాల్సి ఉన్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని విమర్శించారు. ఆదివాసీల సమస్యలపై రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ, ఐటీడీఏ పీఓలకు ఏమాత్రం చిత్తశుద్ధి లేదని ధ్వజమెత్తారు. ఆదివాసీ ఎమ్మెల్యేలు, ఎంపీల నిర్లక్ష్యంతో ఆదివాసీలకు అన్యాయం జరుగుతుందని మండిపడ్డారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదివాసీ ప్రతినిధులతో మొక్కుబడి సమావేశం నిర్వహించారని ఆరోపించారు.
రాష్ట్రంలోని మూడు ఐటీడీఏలలో స్పెషల్గా మహాధర్నా ప్రోగ్రాం చేపట్టినాము. నేను నైతంబాలు నా పేరు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తెలంగాణకి. మరి ఈరోజు ఏదైతే ఈ సమస్యలు ఉన్నాయో, ఏదైతే జీవో 3 ఉందో, జీవో 3తో పాటు 28 శాఖల్ని ఖచ్చితంగా ప్రత్యేకమైన చట్టం చేయాలనే ఒక నిబంధన ఉంది. ఆ డిమాండ్ని ఈరోజు ప్రభుత్వం నెరవేర్చాలి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే పోడు భూములకు పట్టాలు ఇవ్వాలి. ఆ పట్టాలను శాశ్వతంగా మాకు కల్పించే విధంగా ప్రభుత్వము ఈరోజు కృషి చేయాలి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే 1 ఆఫ్ 70 పీసా చట్టాలు ఉన్నాయి. 1 ఆఫ్ 70 పీసా చట్టం, ఆర్ఓఎఫ్ఆర్, ఎల్టీఆర్ ఇవన్నీ చట్టాలు ఉన్నాయి. కానీ చట్టాల్ని తుంగలో తొక్కుతూ విచ్చలవిడిగా వీటిని నాశనం చేస్తున్నారు. కాబట్టి దీనికి ప్రత్యేక కారణం అధికారులే, పాలక వర్గాలే. ఈరోజు మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఒకటే కోరుతున్నాం, ఏవైతే మా యొక్క చట్టాలు ఉన్నాయో ఈ చట్టాలు మీరు తెచ్చినవి కాదు, మాకు భారత రాజ్యాంగంలో కల్పించినటువంటి ఈ చట్టాన్ని ఖచ్చితంగా ఈరోజు ఇంప్లిమెంట్ చేయాల్సిన అధికారులు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. కాబట్టి ఈరోజు ఏజెన్సీ ఏరియాలో, ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో విచ్చలవిడిగా వలసలు పెరుగుతూ మరి మా యొక్క ఆదివాసీ ప్రజానీకాన్ని పూర్తిగా సర్వనాశనం చేసే కుట్రలు పన్నుతున్నారు. కాబట్టి ఈ యొక్క విధానం కరెక్ట్ కాదు. మరి ఏదైతే జీవో 3 ఉన్నప్పుడు మా షెడ్యూల్ ఏరియాలో ఆదివాసులకు మాత్రమే అనుమతి ఉండేది. కానీ ఈరోజు జీవో 3ని కొట్టివేయడం వలన 37 జీవో వచ్చింది, 317 జీవో వచ్చింది. 317 జీవో ఎందుకు వచ్చిందంటే 317 జీవో రావడం వలన ఈరోజు తరతరాలుగా ఎక్కడి నుంచో లేని వాళ్ళు ఏజెన్సీ ప్రాంతానికి వచ్చి పూర్తిగా ఏజెన్సీలో వేకెన్సీస్ లేకుండా పూర్తిగా సర్వనాశనం చేస్తున్నారు. కాబట్టి ఆ యొక్క 317 జీవోని కూడా పూర్తిగా రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఈరోజు. ఎందుకంటే మేము ఒకటే వేడుకుంటున్నాం, ఐటీడీఏ అధికారులు ఒకటే వేడుకుంటున్నాం, ఏదైతే మీరు మా కోసం ఉన్నారు, మేము మీకోసం ఉన్నాం. మరి మీరు ఈరోజు చేసేటువంటి సేవ ఎట్లాంటిది? మేము పిఓ గారిని ఒకటే క్వశ్చన్ చేస్తున్నాం, పిఓ గారు మీ యొక్క విధులేంటి, మీ యొక్క బాధ్యత ఏంటి? మీరు ఏ రోజైనా మీరు ఆదివాసీ ప్రాంతంలో ఏం జరుగుతుంది, రోడ్డు ఉందా, రవాణా ఉందా, మరి విద్యా, వైద్యం, ఆరోగ్యం ఉందా, ఇట్లాంటి సమస్యలు మీరు ఎప్పుడైనా పట్టించుకున్నారా అని మేము మీకు సూటిగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు మేడం మీరు ఐటీడీఏలో ఉన్నారంటే మీరు మాకు బాస్, మేము మీ యొక్క మీరు మాకు బాస్ కాబట్టి మీరు మా యొక్క బాస్ ఉండి మా యొక్క సమస్యలు మీ దగ్గర చెప్పుకోవడానికి వస్తే మా యొక్క సమస్యలు మీరు పరిష్కరిస్తామంటలేరు, డిమాండ్లని నెరవేరుస్తామని కూడా అంటలేరు. కాబట్టి మా యొక్క డిమాండ్ ఒకటే, ఈరోజు ఖచ్చితంగా మేము ఏదైతే ఆదివాసీ సమాజం వచ్చిందో ఈ సమాజం పూర్తిగా పోడు భూములు కానివ్వండి, అటవీ హక్కులు కానివ్వండి, ఆర్ఓఐఆర్ కానివ్వండి, ఇవన్నీ ఉన్నా కూడా ఒక్కరికి కూడా భూమి లేదు. ఉన్నవారి మీదనేమో కేసులు చేస్తున్నారు.
ప్రసాద్ తలపెట్టిన ఈ సంఘ ఈ రోజు 20న తుడుందెబ్బ కానీ, జై భారత్ కానీ, పొలం సంఘం, నాయకపోడు సంఘం, తోటి సంఘం, అన్ని సంఘం సహకరించారు. కాబట్టి ఈ సంఘం మేము ఒకటే కోరేది, మా జీవోలు ఏవి ఉన్నాయో అవి పకడ్బందీగా అమలు చేయండి అని పీఓ గారిని కానీ కలెక్టర్ గారిని మేము కోరటమైనది. అయినా వాళ్ళు ఎంతో ఇంతకుముందే మేము ఎన్నోసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చినాం అని మా గోడును ఎవరు పట్టించుకుంటలేరు. కాబట్టి మేము ఈరోజు తలపెట్టిన సభకు ఈ రోజున ఐటీడీఏ పిఓ మమ్మల్ని స్పందిస్తుందో లేదో అనేది మాకే డౌట్గా ఉంది. అయితే ఇక్కడ ఉన్న చట్టాలు ఏం చెప్తున్నాయి అనేది పిఓ గారికి తెలుసు, కింద స్థాయి అధికారులకు తెలుసు, ఇక్కడ కలెక్టర్ గారిని తెలుసు, ఆర్టీఓ గారిని తెలుసు. అయినా కానీ మన భూములు కానీ ఏ ఆదివాసీ చట్టాలు ఏం 5వ భూభాగంలో 170 ఏం చెప్తుంది, గిరిజనేతడు ఇక్కడ వలసవాదులు 1970 తర్వాత వచ్చిన వాళ్ళు ఇక్కడ కొంతమంది మూడు మూడు అంతస్తుల భవనాలు లేపినా మేము కంప్లైంట్ చేసినా కానీ ఐటీడీఏ కోర్టు, ఎస్డిసి కోర్టు కానీ పీఓ కోర్టు కానీ అనుకూలంగా గిరిజన నేతలకే అనుకూలంగా తీర్పులు వస్తున్నాయి. కానీ మేము ఎలాంటి ఆధారం లేకున్నా వాళ్ళకు కోర్టు తీర్పు ఇస్తుంది. కానీ మేము ఆధారాలతో సహా పెట్టినా మా ఆదివాసుల గోడు వినిపించడం లేదు ప్రభుత్వానికి అయినా పీఓ గారికి. కాబట్టి ఇదే మేము ఫస్ట్ మొదటిసారిగా పీఓ గారిని మేము ఈసారి మా జీవోలను పగడబందిగా ఆఫీసర్లు ఉద్యమం తలెత్తే పరిస్థితి లేకుండా నీతి నిజాయితీగా మా జీవోలను అమలు చేస్తే తప్ప లేకుండా మేము కోర్టులు వెళ్ళే పరిస్థితి ఉంది. కోర్టు బోన్లో పీఓ గారిని లేకుంటే ఇక్కడ కాదు, మాకు ఒక కమిషన్ ఉంది ఢిల్లీ వరకు, ఆ ఢిల్లీ వరకు వెళ్ళి పీఓ గారిని మేము కోర్టులో నిలబెడతామని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నా. జై.